అనంతపురం జిల్లా కంబదూరు మండలం తిమ్మాం గ్రామ పంచాయతీ ఎర్రబండ గ్రామం మాది, ఎస్టీ కాలనీ. మా గ్రామంలో గత 10 రోజుల నుంచి కరెంటు సరిగ్గా నిలవడం లేదు. విద్యార్థులు చదువుకుంటున్నారు, చదువుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఇప్పుడు ఈ ప్రిపరేషన్ డిఎస్సికి కానీ కానిస్టేబుల్కి కానీ పలు విధాలుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు పిల్లలందరూ. గ్రామంలో సరిగ్గా విద్యుత్ లేకపోవడం వలన పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సబ్స్టేషన్ దగ్గరికి వచ్చి లైన్ మ్యాన్కి మళ్ళీ పై అధికారులకి మా సమస్యను వివరించినాము. వాళ్ళు కూడా సరిగ్గా స్పందించడం లేదు. దయ ఉంచి సర్పంచ్ గారికి కూడా మా సమస్యను తెలియజేసినాము.
సర్పంచ్ గారికి చెప్పాము.
దయ ఉంచి మా సమస్య అనేది పరిష్కరించడం లేదు. దయ ఉంచి మా గ్రామంని ఒక సార్ వల్ల వచ్చి కరెంటు సమస్య లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాము.
దృష్టిలో పెట్టు
అదేవిధంగా మా గ్రామంలో 15 ఇండ్లకి పోల్లు వైరు ఏం లేదు, కట్ల మీద వేసుకున్నారు తాత్కాలికంగా.
కట్టెల మీద వేసుకుని
అది సరిగ్గా ఈ వర్షాలకి నిలబడడం లేదు, ఇబ్బంది పడుతున్నాము.
పిల్లలు చాలా తొక్కలాడుకుంటారు.
పిల్లలు చాలా చిన్నపిల్లలు హాలిడేస్కి వచ్చినారు, చదువుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము.